V two news కి స్వాగతం. బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. ఘనంగా జరుగుతున్న srikalahasti తొండమానాడు ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు. కన్నుల పండుగగా జరిగిన పుష్పయాగంలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్న భక్తులు. ఎన్నికల నేపథ్యంలో srikalahasti నియోజకవర్గంలో రాజకీయ వాతావరణం మరింత వేడి. టీడీపీ అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్న పలువురు వైసీపీ నాయకులు. రేణిగుంట వేణుగోపాలపురం శివకుమార్ నగర్లో అగ్ని ప్రమాదం. షార్ట్ సర్క్యూట్ కావడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగి ఆస్తి నష్టం. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఈ నెల ఇరవై ఏడు నుంచి ముఖ్యమంత్రి జగన్ బస్సు యాత్రలు. ఒకరోజు రెండు అసెంబ్లీలు లేదా ఒక పార్లమెంటు నియోజకవర్గం కవర్ అయ్యేలా వైసీపీ పార్టీ రూట్ మ్యాప్. రాబో ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ మెజారిటీ స్థానాలపై టీడీపీ పార్టీ ప్రత్యేక దృష్టి. మంగళగిరి నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్న నారా లోకేష్. srikalahasti తొండమనాడు ప్రసన్న వెంకటేశ్వర స్వామి వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని పుష్పయాగం శాస్త్రయుక్తంగా కన్నుల పండుగగా నిర్వహించారు. గోవింద నామస్మరణ చేస్తూ పుష్పయాగంను తిలకించిన భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. srikalahasti తొండమనాడులో వెలసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు ముగింపు సందర్భంగా స్వామివారికి పుష్పయాగం సేవను శాస్త్రోక్తంగా చేపట్టారు. బుధవారం రాత్రి ఆలయంలో పుష్పయాగంను నిర్వహించారు. టీటీడీ సమకూర్చిన పుష్పాలతో పాటు తొండమనాడు గ్రామస్తులు స్వామివారికి అత్యంత భక్తి శ్రద్ధలతో పుష్పాలను వేడుకగా గ్రామం నుంచి తీసుకుని ఊరేగింపుగా తీసుకుని వచ్చి సమర్పించారు. ఆలయంలోని యాగశాలలో నందు స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను కొలువుదీర్చి అర్చకులు వేద పండితులు ఆధ్వర్యంలో వేద మంత్రోచ్చరణల నడుమ వివిధ రకాల పుష్పాలతోటి స్వామివారిని అర్పిస్తూ పుష్పాలు సమర్పించారు. వివిధ రకాల పుష్పాలను శోభితంగా రమణీయత ఉట్టిపడే విధంగా ఏడు వరుసలో స్వామివారి ముందు సమర్పించి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులిచ్చారు. పుష్పయాగ సేవను తొలగించడానికి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామి నామస్మరణ చేస్తూ దివ్య అలంకార శోభితుడైన ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్య మంగళ రూపాన్ని పుష్ప శోభిత మధ్య తిలకించి ఆధ్యాత్మిక ఆనందంతో తన్మయం చెందారు. పుష్పయాగం సేవలో టీటీడీ డిప్యూటీ ఈవో సూపరింటెండెంట్, ఆలయ ఇన్స్పెక్టర్లు, స్థానిక ప్రముఖులు పాల్గొన్నారు.
తొట్టంబేడు మండలం చిట్టతూరు పంచాయతీ చిట్టతూరు హరిజనవాడకు చెందిన వైసీపీ నాయకులు, యువత టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వారిని పార్టీ కండువా కప్పి srikalahasti నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి పార్టీలోకి ఆహ్వానించారు. srikalahasti నియోజకవర్గం టీడీపీలోకి వలసల పర్వం కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో తొట్టంబేడు మండలం చిట్టతూరు పంచాయతీ చిట్టతూరు హరిజనవాడకు చెందిన వైసీపీ నాయకులు, యువత టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వారిని పార్టీ కండువ కప్పి srikalahasti నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారిలో వేమల రమేష్, నడిపయ్య, వేమాల పోలయ్య, వేమల వంశీ, వేమాల ప్రసాద్ వారి మిత్ర బృందం వంద మంది ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో సుధీర్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించుకునేందుకు కృషి చేస్తామని పార్టీలో చేరిన వారు తెలిపారు. ఈ సందర్భంగా బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలంతా టీడీపీ వైపే చూస్తున్నారని, రాబోయే ఎన్నికల్లో ఉమ్మడి పార్టీల అభ్యర్థిగా దానం ఘన విజయం సాధిస్తానని వ్యక్తం చేశారు. అలాగే రాష్ట్రంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వస్తుందని, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో నడుస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం టీడీపీ నేతలతో పాటు కార్యకర్తలు పాల్గొన్నారు.
రేణిగుంట పట్టణంలోని వేణుగోపాలపురంలో ఈ రోజు అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. కూలీ పనులు చేసుకోవడానికి ఇంటి యజమానులు బయటకు వెళ్లిన సందర్భంలో షార్ట్ సర్క్యూట్ కారణంగా ఇల్లు దగ్ధమైంది. ఈ ఘటనలో ఎవరికీ ఎటువంటి ఇబ్బంది కలగనప్పటికీ ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కాలి బూడిదయ్యాయి. ఈ సందర్భంగా తమకు న్యాయం చేయాల్సిందిగా బాధితులు ప్రభుత్వానికి విన్నవించుకున్నారు. వేసవి కాలం ఆరంభం అవడంతో అగ్ని ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. తాజాగా రేణిగుంట పట్టణంలో షార్ట్ సర్క్యూట్తో ఓ ఇల్లు దగ్ధమైంది. ఈ ఘటన ఈ రోజు మధ్యాహ్నం రేణిగుంట పంచాయతీ పరిధిలోని వేణుగోపాలపురం శివకుమార్ నగర్ నందు చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల మేరకు శివకుమార్ నగర్కు చెందిన లత రేకుల ఇంట్లో కుటుంబ సభ్యులతో కలిసి కూలీ పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. మంగళవారం మధ్యాహ్నం ఇంట్లో షార్ట్ సర్క్యూట్ కావడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఆ సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. ఇంట్లో ఉన్న వస్తు సామాగ్రి అంతా బంగారం, డబ్బులతో సహా సుమారు లక్ష రూపాయల మేర ఆస్తి నష్టం జరిగిందని తెలిపారు. విషయం తెలుసుకున్న వెంటనే స్థానిక సర్పంచ్ సంఘటన స్థలానికి చేరుకుని కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. అనంతరం కుటుంబానికి కావలసిన తక్షణ సహాయాన్ని స్థానిక నాయకులు అందించారు. తమకు ప్రభుత్వం ఆదుకోవాలని ఈ సందర్భంగా బాధితులు కోరారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ పొత్తులను భాగంగా tirupati నగరాన్ని జనసేన పార్టీకి కేటాయించింది. ఈ నేపథ్యంలోనే నిన్న మొన్నటి వరకు chittoor వైసీపీ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్న ఆరణి శ్రీనివాసులకు జనసేన పార్టీ తరపున tirupati టికెట్ను కేటాయించింది. ఈ నేపథ్యంలోనే tirupati నగరంలో గృహప్రవేశం చేశారు జనసేన నేత ఆరణి శ్రీనివాసులు. సార్వత్రిక ఎన్నికలకు షెడ్యూల్ విడుదలవడంతో అన్ని పార్టీలు తమ అభ్యర్థులను ప్రకటిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు ఉమ్మడిగా ఈ దఫా ఎన్నికలలో వైసీపీని ఎదుర్కొంటున్నాయి. ఈ పొత్తులలో భాగంగా tirupati నియోజకవర్గాన్ని జనసేన పార్టీ కేటాయించింది. టీడీపీ మొన్నటి వరకు chittoor వైసీపీ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్న ఆరణి శ్రీనివాసులు జనసేన పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. అనంతరం tirupati నియోజకవర్గాన్ని ఆరణి శ్రీనివాసులకు కేటాయిస్తూ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే tirupati పట్టణంలో గృహప్రవేశం చేశారు ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు. ఈ రోజు ఉదయం పట్టణంలోని నూతన గృహంలోని గృహప్రవేశం చేసి ప్రత్యేక పూజలు చేశారు. ఇకపై తాను tirupati నగరంలోని అందుబాటులో ఉంటానని, tirupati నగరాన్ని అభివృద్ధి బాటలో నడిపించడానికి జనసేన పార్టీ తరపున సాయశక్తులా కృషి చేస్తానని ఈ సందర్భంగా మాట్లాడారు శ్రీనివాసులు. ఈ కార్యక్రమంలో పలువురు జనసేన పార్టీ నాయకులు, tirupati స్థానిక నాయకులు పాల్గొన్నారు. tirupati నియోజకవర్గానికి టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా శానికేతరుణ్ణి ప్రకటించడానికి తప్పు పట్టారు టీడీపీ నేత సుగుణమ్మ. నిన్న మొన్నటి వరకు వైసీపీ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేకి ఆగ మేఘాలపై టికెట్ కేటాయించడం స్థానిక టీడీపీ నాయకులు జీర్ణించుకోలేకపోతున్నారన్నారు ఆమె. ఎంతో కాలంగా తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తున్న కార్యకర్తల మనోభావాలను అధిష్టానం గుర్తించాల్సిన అవసరం ఉందన్నారు సుగుణమ్మ. ఆరణి శ్రీనివాసులు అభ్యర్థిత్వాన్ని ఇంకా తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం అధికారికంగా ప్రకటించలేదని, తమ అధినేత అందరి మనోభావాలను దృష్టిలో పెట్టుకుని అభ్యర్థిని ప్రకటిస్తారన్నారు సుగుణమ్మ.
అంటే ఇప్పుడు tirupati నగరంలో జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా రాష్ట్రంలో మనము ఓడించాలనుకుంటున్నామో tirupati నగరానికి కూడా అదే విధమైనటువంటి పరిస్థితి, అదే విధమైనటువంటి కర్మ బట్టి ఉండాది. ఈ కర్మను, ఈ శనిని వైదొలిగించుకోవాలంటే తప్పకుండా పోటీ చేయాల్సి వస్తే పోటీ చేస్తాం, దాంట్లో ఎలాంటి అభ్యంతరం లేదు.
అంటే మీ అల్టిమేటంని పార్టీలు పట్టించుకోకపోతే మేడం, అధిష్టానం వినకపోతే?
ఈరోజు ఇది మహాకూటమి, మహాకూటమిలో తెలుగుదేశం పార్టీ బలమైన పార్టీ, దానికి ఇరువురు కూడా బీజేపీ అండ్ జనసేన కూడా మిత్రపక్షాలు. సో అందరం కలిసే పోవాల్సి ఉంటుంది, దీంట్లో ఎలాంటి తేడా లేదు. ఈ రోజున వాళ్ళు నిర్ణయిస్తే నువ్వే గెలిచే అభ్యర్థివి, నువ్వు ఆ పార్టీలోకి పోయి పని చేస్తావా గెలుస్తావా అని అంటే ఓకే. ఎందుకంటే మనము ఈ tirupati లో కానివ్వండి, రాష్ట్రంలో కానివ్వండి, ఈ వైకాపా పరిపాలన, ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన, ఈ అభినయ్ రెడ్డి పరిపాలనని మనం అంతమొందించడమే మన యొక్క అందరి యొక్క అజెండా, మొట్టమొదటి అజెండా, ప్రధాన అజెండా వన్ టూ త్రీ అదే అజెండా మనకు. కాబట్టి ఆ విధంగా వెళ్ళడానికి కూడా నేనేం తప్పు చేయడం లేదే. నేను తెలుగుదేశంలో పార్టీలో ఉన్నాను. తెలుగుదేశం పార్టీనే ఈరోజు మిత్రపక్షాలుగా చేర్చుకున్నటువంటి బీజేపీ జనసేనని పోవడం అనేది అది మనం ఫ్రెండ్లీ అట్మాస్ఫియరే, friendly, it is friendly. So దాంట్లో మనం విభేదించాల్సిన అవసరం ఏముండదు.
ఈ రోజు తిరుమల శ్రీవారిని పలువురు రాజకీయ సినీ ప్రముఖులు దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో ఆలయం వద్దకు వచ్చిన వీఐపీలకు దగ్గరుండి దర్శనం చేయించిన టీటీడీ అధికారులు అనంతరం రంగనాయకుల మండపంలోని వేద ఆశీర్వచనం, స్వామివారి తీర్థప్రసాదాలను అందించారు. తిరుమల శ్రీవారిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు ప్రముఖ సినీ హీరో మోహన్ లాల్. ఈ రోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో పలువురు ప్రముఖులు తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఈ రోజు శ్రీవారిని దర్శించుకున్న వారిలో హీరో మోహన్ లాల్ తో పాటు ముఖేష్ రిషి, అయ్యప్ప శర్మ, రాజీవ్ కనకాల, సుమా కనకాల తదితరులు ఉన్నారు. ఆలయ అధికారులు దగ్గరుండి దర్శనం చేయించి అనంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలో వేద ఆశీర్వచనం, స్వామివారి తీర్థ ప్రసాదాలను అందించారు. దర్శనం అనంతరం బయటకు వచ్చిన సినీ ప్రముఖులను చూడడానికి భక్తులు పోటీ పడ్డారు. సార్వత్రిక ఎన్నికలకు నగారా మోగటంతో రాష్ట్రంలో ఎన్నికల వేడి పుంజుకుంది. అధికార వైసీపీ పార్టీ ప్రజల్లోకి వెళ్లడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటోంది. ఈ నేపథ్యంలోనే ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి ముఖ్యమంత్రి జగన్ మోహన్ రెడ్డి బస్సు యాత్ర చేయాలని నిర్ణయించారు. ఇడుపులపాయ నుంచి ప్రారంభమయ్యే ఈ బస్సు యాత్ర రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలను కవర్ చేసేలా ప్రణాళికలు చేసుకుంటున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు. దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలకు ఏర్పాట్లు చురుగ్గా జరుగుతున్నాయి. లోక్సభ ఎన్నికలతో పాటు రాష్ట్ర అసెంబ్లీకి కూడా ఈ దఫా ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలో ఎన్నికల వేడి మరింత పుంజుకుంటుంది. ఇప్పటికే ప్రతిపక్ష పార్టీలు ప్రజల్లోకి వెళుతూ తమ పార్టీ అజెండాను ప్రజల ముందు ఉంచుతుంది. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వెళ్లడానికి ముహూర్తాన్ని ఖరారు చేసుకున్నారు. ఈ నెల ఇరవై ఏడున ఇడుపులపాయ నుంచి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర చేయాలని నిర్ణయించారు. సిద్ధం సభలు జరిగిన ప్రాంతాలు కాకుండా మిగిలిన ప్రాంతాల్లో బస్సు యాత్ర చేపట్టేలా వైసీపీ నాయకులు ప్రణాళికలు చేసుకుంటూ ఉన్నారు. గత ఎన్నికల సందర్భంలో వైసీపీ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలలో తొంభై తొమ్మిది శాతం పూర్తి చేశామన్న విషయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాలని ముఖ్యమంత్రి జగన్ నిర్ణయించారు. ఈ ఐదేళ్లలో ఇరవై ఏళ్ల అభివృద్ధిని చేసి చూపించామన్న విషయాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్లాలని ఈ సందర్భంగా సీఎం జగన్ పార్టీ శ్రేణులకు ఆదేశించారు. ఇప్పటికే నిర్వహించిన సిద్ధం సభలు దేశంలోనే ఎక్కడా లేని విధంగా జరిగాయని భావిస్తున్న వైసీపీ పార్టీ దానికి కొనసాగింపుగా మేమంతా సిద్ధం పేరుతో జగన్ బస్సు యాత్ర చేపట్టాలని నిర్ణయించింది. ప్రొద్దుటూరులో తొలి మేమంతా సిద్ధం సభ నిర్వహించాలని సీఎం జగన్ సభలకు ఊర్లకు ఊర్లే కదిలి వచ్చేలా చూడాలని పార్టీ శ్రేణులకు అధిష్టానం ఆదేశాలిచ్చింది. ఈ బస్సు యాత్రలో భాగంగా ప్రభుత్వం మరింత చురుగ్గా వ్యవహరించడానికి కావాల్సిన సూచనలు, సలహాలు తీసుకోవాలని సీఎం జగన్ భావిస్తున్నారు. ప్రతిరోజు ఒక పార్లమెంటు నియోజకవర్గం లేదా కనీసం రెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో యాత్ర సాగేలా రూట్ మ్యాప్లో ఇప్పటికే వైసీపీ పార్టీ సిద్ధం చేసింది. తొలి రోజున ప్రొద్దుటూరు, రెండవ రోజున నంద్యాల లేదా ఆళ్లగడ్డలో ఈ కార్యక్రమాలు జరుగుతాయి. అనంతరం ఇరవై తొమ్మిదవ తేదీన ఎమ్మిగనూరులోని భారీ బహిరంగ సభ నిర్వహించాలని వైసీపీ పార్టీ నిర్వహించింది. రానున్న సార్వత్రిక ఎన్నికలకు తెలుగుదేశం పార్టీ సమాయత్తమవుతోంది. ఓవైపు జనసేన, బీజేపీ పార్టీతో జతకట్టిన టీడీపీ పార్టీ రాష్ట్రంలో మెజారిటీ స్థానాల్లో దక్కించుకునేలా ప్రణాళికలు సిద్ధం చేసుకుంటుంది. ఇప్పటికే ప్రజల్లో తిరుగుతున్న నారా లోకేష్ తాజాగా మంగళగిరి నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా నియోజకవర్గం ప్రజలతో మమేకమై వారి సమస్యలను అడిగి తెలుసుకుంటూ ముందుకు వెళ్తున్నారు లోకేష్. రాబో ఎన్నికలలో అధికార వైసీపీ పార్టీకి ప్రజలు గట్టి బుద్ధి చెబుతారన్నారు నారా లోకేష్. తాజాగా మంగళగిరి నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్న ఆయన తెలుగుదేశం పార్టీ శ్రేణులతో మమేకమవుతూ ఎన్నికల జోష్ నింపుతున్నారు. మంగళగిరిని అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్ గా మార్చడమే లక్ష్యమని, రాబోయే ఎన్నికల్లో తనకు అవకాశం ఇస్తే అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ఉండి సేవలు అందిస్తానన్నారు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్. ఈ పర్యటనలో భాగంగా మంగళగిరి నియోజకవర్గంలోని పలువురు తటస్థ ప్రముఖులను లోకేష్ మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. మంగళగిరి ఎనిమిదవ వార్డుకు చెందిన ప్రముఖుడు అందే వెంకన్న నివాసానికి వెళ్లారు. అక్కడ లోకేష్ కు వెంకన్న కుటుంబ సభ్యులు సాదరంగా స్వాగతం పలికారు. వెంకన్న ఆర్ఎస్ఎస్ లోని క్రియాశీలకంగా సంచాలక సభ్యుడిగా ఉన్నారు. నియోజకవర్గంలో ప్రధాన సమస్యలతో పాటు పద్మశాలి సామాజిక వర్గీయులు ఎదుర్కొంటున్న సమస్యలను వెంకన్న ఈ సందర్భంగా లోకేష్ ఎదుట ప్రస్తావించారు. ఈ సందర్భంగా ఇరువురు మధ్య చర్చలు జరిగాయి. యువగళం పాదయాత్రలో భాగంగా పద్మశాలీయులు ఎదుర్కొంటున్న సమస్యలపై లోతైన అధ్యయనం చేశానని, రాబో తెలుగుదేశం ప్రభుత్వంలో వారికి సముచితమైన న్యాయం చేస్తానని ఈ సందర్భంగా లోకేష్ చెప్పారు. అనంతరం నియోజకవర్గంలోని పలువురు వెళ్లి యాదవ సామాజిక వర్గ ప్రముఖుడు, రైస్ మిల్లర్, ఇటుకల వ్యాపారి బత్తుల శ్రీనివాసరావును కలుసుకున్నారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు తాము నిర్వహిస్తున్న వ్యాపారాల్లో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను లోకేష్ దృష్టికి తెచ్చారు. గత ఐదేళ్లుగా రాష్ట్రంలోని ఏ వ్యాపార వర్గం కూడా ప్రశాంతంగా తమ కార్యకలాపాలు నిర్వహించుకునే అవకాశం లేకుండా పోయిందని లోకేష్ బదులిచ్చారు. ఇసుక అందుబాటులో లేకుండా చేయడంతో నిర్మాణ రంగం తీవ్రంగా దెబ్బతిందని చెప్పారు. రాబోయే ప్రజా ప్రభుత్వంలో ఎటువంటి వేధింపులు లేకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో వ్యాపారాలు నిర్వహించుకునేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. అనంతరం పలువురు ప్రముఖులను కలిసి వారితో ఆత్మీయంగా పలకరించారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మంగళగిరి నియోజకవర్గం ప్రముఖులు పాల్గొన్నారు. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి పన్నెండు గంటల సమయం పడుతోంది. గత ఇరవై నాలుగు గంటల్లో స్వామివారిని అరవై మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. నిన్న తిరుమల శ్రీవారిని అరవై మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలోని ఇరవై ఐదు వేల మూడు వందల అరవై ఏడు మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం మూడు పాయింట్ మూడు ఆరు కోట్లు. గత నెలలోని మూడు వందల రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్లోని నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటూ ఉన్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్లోని సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం టూ నుంచి దర్శనాలకు అనుమతి ఇస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం ఇరవై తొమ్మిది కంపార్ట్మెంట్లో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి పన్నెండు గంటల సమయం పడుతుంది. ఇక మూడు వందల రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు నాలుగు గంటల సమయం పడుతున్నట్లుగా సమాచారం. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఘనంగా జరుగుతున్న srikalahasti తొండమానాడు ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు. కన్నుల పండుగగా జరిగిన పుష్పయాగంలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్న భక్తులు. ఎన్నికల నేపథ్యంలో srikalahasti నియోజకవర్గంలో రాజకీయ వాతావరణం మరింత వేడి. టీడీపీ అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్న పలువురు వైసీపీ నాయకులు. రేణిగుంట వేణుగోపాలపురం శివకుమార్ నగర్లో అగ్ని ప్రమాదం. షార్ట్ సర్క్యూట్ కావడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగి ఆస్తి నష్టం. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఈ నెల ఇరవై ఏడు నుంచి ముఖ్యమంత్రి జగన్ బస్సు యాత్రలు. ఒకరోజు రెండు అసెంబ్లీలు లేదా ఒక పార్లమెంటు నియోజకవర్గం కవర్ అయ్యేలా వైసీపీ పార్టీ రూట్ మ్యాప్. రాబో ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ మెజారిటీ స్థానాలపై టీడీపీ పార్టీ ప్రత్యేక దృష్టి. మంగళగిరి నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్న నారా లోకేష్.
ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి V two news.